నమస్కారం అండి. Ram Lakshman fight masters YouTube channel చూసే వాళ్ళందరికీ నమస్కారం. మేము ఈ యొక్క అంబులెన్స్ కోసం రైట్ సైడ్ వెళ్ళాలి, లెఫ్ట్ సైడ్ దారి వదలాలి అనే ఆలోచన అనేది రెండు వేల ఆరులో ఒక యాడ్ చేసాం. అంబులెన్స్ వన్ జీరో ఎయిట్ స్టార్టింగ్లో ఒక యాడ్ చేసాం మేము.
అన్నా వస్తున్నానన్నా. హలో, ఎక్కడన్నా ఇప్పుడే అంబులెన్స్ తీసుకుని వస్తున్నాం ఇరవై
సెల్ ఫోన్ మాట్లాడి యాక్సిడెంట్ జరిగితే ఒక అంబులెన్స్ తొందరగా రావాలంటే వన్ జీరో ఎయిట్ అని నెంబర్ కొడితే అంబులెన్స్ వస్తుంది అని చెప్పి ఒక యాడ్ చేసాం అప్పుడు.
ట్రాన్స్ఫర్ బయలుదేరుతున్నా. ఓకే ఓకే
దానికి డైరెక్టరు ధర్మవరపు సుబ్రహ్మణ్యం గారు, దానికి ఫైట్ మాస్టరు ప్రకాష్ మాస్టర్, ఇలాగా నేను దానికి ఫైటర్గా వెళ్ళాను.
సరే ఓకే
ఇంకొక అబ్బాయి కృష్ణ అని మా ఇద్దరం యాక్ట్ చేసాం దాంట్లో. అంటే ఏదో మాకు యాక్సిడెంట్ బైక్లో వెళ్తుంటే యాక్సిడెంట్ అయ్యి మేము రోడ్డు మీద పడిపోతే ఎవరో ఫోన్ చేస్తే వన్ జీరో ఎయిట్ ఫోన్ చేయగానే ఇమీడియట్లీ వచ్చి ఆ వెహికల్ మమ్మల్ని తీసుకొని వెళ్ళే యాడ్ అప్పుడు చేసాము. కొన్ని సంవత్సరాలు అవుతుంది. సినిమా థియేటర్లో కూడా వేశారు. అది నాకు గుర్తులా రావట్లేదు అది ఏ సంవత్సరం ఏందనేది. నాకు అప్పటి నుంచి కూడా ఒక మైండ్లో అది కూర్చున్నది, ఈ అంబులెన్స్ తొందరగా వెళ్ళాలంటే ఇలాగా. తర్వాత ఇంకోటి కూడా ఒకటి జరిగింది. పీజీఆర్ గారు ఒక మీటింగ్కి మేము వెనకాల వెళ్ళాం పీజీఆర్ గారితో. ఆ సిక్ విలేజ్ దగ్గర ఒక మీటింగ్ ఏర్పాటు చేశారు. కాంగ్రెస్ మీటింగ్ జరుగుతుంది. పీజీఆర్ గారి వెనకాల మేము వెళ్తూ పీజీఆర్ గారి వెనకాల వెళ్తుంటూ అప్పుడు ఆయనకి సడన్గా గుండెల్లో నొప్పి వచ్చింది పీజీఆర్ గారికి.
వెళ్ళిపోదాం.
రాగానే ఇమీడియట్లీ అందరూ బండ్లు వేసుకొని అక్కడ బేగంపేట దగ్గర ఒక హాస్పిటల్ ఉంది, నాకు గుర్తులేదు. ఆ హాస్పిటల్ దగ్గరికి వేగంగా తీసుకొని వెళ్తున్నారు బండి. చాలా ఫుల్ ట్రాఫిక్ ఉన్నది. ఈ వెహికల్ వెళ్ళడానికి లెఫ్ట్కి వెళ్ళాలా రైట్కి వెళ్ళాలా కన్ఫ్యూజ్ అయ్యి పాపం చాలా లేట్ అయింది. మేమే వెనకాల ఉన్నాము, కానీ ఆయన్ని పీజీఆర్ గారిని తీసుకెళ్ళేసరికి మరి అంతవరకు వెళ్ళేసరికి కొంచెం ఇంకా తొందరగా వెళ్తే ఆయన బతికేటోళ్ళేమో అని నేను అనుకుంటున్నాను. అలాగా ట్రాఫిక్లో ఇరిగిపోతే నాకంతా అప్పటి నుంచి మైండ్లో కూర్చున్నది, ఎలాగా తొందరగా వెళ్ళాలి, అంబులెన్స్ అనేది లాక్ అయిపోతుంది, దీన్ని తొందరగా వెళ్ళే ఏర్పాటు ఏమనేది నా మైండ్లో కూర్చొని నేను కారులో వెళ్తుంటే ఆలోచన వచ్చేదనమాట. నేను రైట్ సైడ్ ఉన్నాను అనుకో, హార్న్ కొడితే కొంతమంది అలా జరుగుతుంటారు. అదే ఒక అంబులెన్స్ గవర్నమెంట్ ఒక రూల్ పెట్టి ఒక హార్న్ సైరన్ వినగానే లెఫ్ట్కి జరగాలని ఒక రూల్ పెడితే అందరూ జరుగుతారు, నాకు ఈజీగా వెళ్ళడానికి నాకు ఒక అవకాశం ఉంటుంది అని చెప్పి నేను కూడా ఇప్పుడు కారులో వెళ్తుంటే నాకు అలాగ అనిపించింది. దానికి గవర్నమెంట్ కూడా సహకరించాలి. అంబులెన్స్ సైరన్ వినగానే రెడ్ సిగ్నల్ ఉంటే గ్రీన్ సిగ్నల్ వేయాలి, అన్ని వెహికల్స్ మూవ్ అవుతాయి, అంబులెన్స్ చాలా వేగంగా వెళ్తుంది అనే ఆలోచన వచ్చి నేను ఈ కార్యక్రమం చేస్తున్నాను. దయచేసి అందరూ ప్రజలందరూ ఇది గుర్తుపెట్టుకొని దీన్ని అంతా స్ప్రెడ్ చేసి అంబులెన్స్కి మీరందరూ లెఫ్ట్కి అందరూ జరగా. మేము ఈ యొక్క అంబులెన్స్ కోసం ఒక మంచి ఆలోచన వచ్చింది. అంబులెన్స్ సైరన్ వినగానే అందరూ లెఫ్ట్కి జరగాలి, అంబులెన్స్ రైట్ సైడ్ దారిస్తే చాలా అతి వేగంగా వెళ్తుందని చెప్పి నా ఆలోచనతో అందరికీ ప్రసారం చేస్తున్నాను. మరి యూట్యూబ్ ఛానల్లో వినే వాళ్ళందరూ కొంచెం అందరికీ స్ప్రెడ్ చేసి మీరందరూ చూసే వాళ్ళందరూ అందరికీ చెప్పి సైరన్ వినగానే పబ్లిక్ అంతా లెఫ్ట్కి జరగాలని మీకు చేతులెట్టి నమస్కారం పెడుతున్నాను. అన్న, మీకు ఎలా ఉంది ఐడియా ఇది?
అయితే బాగానే ఉందండి. ఈ లెఫ్ట్ సైడ్ బండి వెహికల్ వెళ్ళంగానే క్లియరెన్స్ ఇవ్వగానే రైట్ సైడ్కి వెళ్ళాలి వెహికల్. ఇటు విషయాన్ని తెలియపరుచున్నాను.
అన్న అంబులెన్స్ డ్రైవరు, ఇంక ఇక్కడి నుంచి రైట్ సైడే ఉంటాను నేను, అందరూ లెఫ్ట్ సైడ్ జరగండి అని ఈయన కూడా అడుగుతున్నాడు.
రైట్ సైడే ఉంటాను.
దయచేసి ప్రజలందరూ ఇది ఆలోచన చేసుకొని ఈ వీడియోని అందరికందరూ స్ప్రెడ్ చేసి అందరికీ చెప్తారని నమస్కారం.
విన్నపం.
Thank you.